నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. RSS గురించి మనందరికీ తెలిసిందే. RSS మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి హిందుత్వ నేరేటివ్తోని, అంటే దేశానికి నేషనలిజం అన్నది చాలా ఇంపార్టెంట్ అనేసి ఒక ధోరణితోని హిందువులందరినీ ఏకత్రితం చేస్తూ తీసుకెళ్తున్న ఒక సంఘం అన్నమాట. ఆ RSS పైన ఎంతోమంది బ్యాన్ చేయాలని చూసారు. కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల పాటు, నెలల పాటు RSSని అయితే బ్యాన్ చేయడంలో సక్సెస్ అయినరు. కాకపోతే దాని తర్వాత కూడా ఆ బ్యాన్ని కూడా ఎత్తివేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు RSS గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, RSSకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైనా కనిపించినా, RSSకి సంబంధించిన బౌద్ధిక ప్రముఖులు ఎవరైనా కనిపించినా, RSSకి సంబంధించిన మీ విభాగ్ ప్రచారకులు ఎవరైనా కనిపించినా కూడా వాళ్ళని చంపేయండి. మన ఇస్లాంలో మనకు అగెన్స్ట్గా వచ్చే వాళ్ళని, కాఫీర్లని చంపేయాలి అనేసి చెప్తున్నారు కాబట్టి మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి, దాని తర్వాత నేను చూసుకుంటాను అనేసి పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, PFI. ఈ PFI అన్నది ఒక నిషేధిత ఉగ్రవాద సంస్థ కింద మన భారతదేశం యొక్క ప్రభుత్వం దీన్ని ఆపివేసింది. అండ్ PFIకి సంబంధించిన యాక్టివిస్టులను చాలామందిని మన తెలంగాణ నుంచి అండ్ కేరళ నుంచి, మెయిన్గా ఈ PFI పుట్టుకొచ్చింది కేరళలో. అయితే కేరళ నుండి మన తెలంగాణ నుంచి చాలామందిని పట్టుకోవడం జరిగింది. మహారాష్ట్రలో కూడా అలాంటి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇటీవల నిజామాబాద్లో కూడా PFIకి సంబంధించిన కొంతమంది యాక్టివిస్టులు ఒక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఒక ప్లేస్ నుంచి అనేసి పోలీసులకు తెలవగానే అక్కడికి వెళ్ళి వాళ్ళపైన అయితే రైడ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నిషేధిత బుక్స్ కనిపించాయి అండ్ కొన్ని CDs వాళ్ళ దగ్గర తీసుకున్నారు అండ్ కొన్ని తుపాకులు, బుల్లెట్స్ ఇవన్నీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అండ్ వాళ్ళ ఎజెండా కూడా, ఆ నిషేధిత బుక్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా ఎజెండా కూడా 2047 కల్లా భారత్ని పూర్తి ఇస్లామిక్ కంట్రీగా మార్చాలి అనేసి అయితే ఒక ఎజెండా రన్ చేస్తున్నట్టు కూడా తెలిసింది. ఇలాంటి PFI సంస్థ నుంచి ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో ఏంటంటే RSSకి సంబంధించిన మీ లోకల్ ఏరియాలో ఎవరైనా ఇలాంటి బౌద్ధిక ప్రముఖులు, శారీరక ప్రముఖులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని చంపడానికి మీరు ట్రై చేయండి అనేసి అయితే క్లియర్ కట్గా ఆదేశాలు వెళ్ళినట్టయితే ఇక్కడ వీడియోలో అయితే మనకు కనిపిస్తుంది, వినిపిస్తుంది కూడా. అయితే దీనిపైన చర్చ చాలామంది చేయడానికి వెనకంజ వేస్తున్నారు. ఎందుకంటే PFI సంస్థ అది ఇస్లామిక్ సంస్థ, దానిపైన మాట్లాడితే మా ఓటు బ్యాంక్ ఎక్కడ పోతుందో, అనేసి ఈ పొలిటీషియన్స్ భయము అండ్ మాకు అవసరమా ఇలాంటి వాళ్ళతో పెట్టుకోవడం అనేసి మన హిందువులు. మరి హిందువుల గురించే కదా RSS అన్నది ముందుకు వచ్చేది, హిందువుల గురించే కదా ఈ విశ్వ హిందూ పరిషత్ ముందుకు వచ్చేది, హిందువుల గురించే కదా బజరంగ్ దళ్, శివశక్తి, హిందూ జనశక్తి ఇలాంటి హిందూ సంఘాలు, హిందూ వాహిని ఇవన్నీ ముందుకొచ్చేవి హిందువుల గురించే కదా. మరి మీ హిందువులు ఎందుకు దీని గురించి ఆలోచించట్లేదు? RSS ప్రచారకులను, RSS వాళ్ళను చంపేయాలి అనేసి అంత క్లియర్ కట్గా వాళ్ళు ఒక నేరేటివ్ రన్ చేస్తున్నారు అండ్ నేరేటివ్ బిల్డ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగా అసలు మాట్లాడొద్దు అనుకున్నాను, ఎందుకంటే ఎవడో ఎక్కడ మొరిగిండు అంటే నిజంగా వచ్చి చంపుతారా చేస్తారా అనేసి నేను అనుకున్నాను. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ ఎన్నో నెలల కింద ఏదైతే PFI పైన బ్యాన్ విధించక ముందు మాట్లాడిన మాటలు ఇవి. సో ఆ మాటలు మళ్ళీ బయటకు వస్తున్నాయి. ఎందుకు బయటకు వస్తున్నాయి అంటే ఆ ధోరణిని మైండ్లోకి తీసుకెళ్తున్నారు. ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళ మైండ్ సెట్లోకి అయితే ఈ ధోరణిని తీసుకెళ్తున్నారు. ధోరణి తీసుకెళ్ళడానికి సక్సెస్ కూడా అయినరు. ముంబైలో ఒక ప్లేస్లో RSSకి సంబంధించిన కార్యకర్త అనేసి ఒక అబ్బాయి పైన అయితే ఇక్కడ అటాక్ చేసి చంపేయడం జరిగింది. అతన్ని కత్తితో చంపేయడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో అయితే ముంబైలో ఇదంతా జరుగుతుంది. అండ్ కేవలం ముంబైలోనే కాదు, RSSకి సంబంధించిన ఎవరైనా కనిపించినా కూడా ఇలా చంపేయడాలు అండ్ వాళ్ళపైన అటాక్స్ చేయడాలు అండ్ ఎక్కడైనా హిందువుల గురించి ఒక మాట వినిపించినందుకు వాడు RSS agent అనేసి, వాడు హిందుత్వవాది అనేసి ముద్ర వేయడము, దాని తర్వాత అతన్ని కార్నర్ చేయడము, కార్నర్ చేసి ఎలాంటి పొలిటికల్ సపోర్ట్ చేయకుండా రాకుండా చేయడము, ఇవన్నీ అయితే మనకు ఇండియాలో అయితే కనిపిస్తున్నాయి. అండ్ కనిపిస్తూ ఇలాంటి ధోరణి అయితే తీసుకెళ్లడంలో వీళ్ళు సక్సెస్ అయినారు. ముంబైలో పాపం ఈ అబ్బాయి శవయాత్ర తీసుకెళ్తున్నా కూడా అక్కడ దానిపైన స్టోన్ పెల్టింగ్ జరిగింది. స్టోన్ పెల్టింగ్ చేసి ఆ శవయాత్రను కూడా అడ్డుకున్నారు. సో ముంబైలో RSS వర్కర్ అరవింద్, అతని పేరు Arvind, who was stabbed to death by Niyaz and Arif, policeman injured in stone pelting. Video viral అయింది. వీడియో వైరల్ అయిన తర్వాత తెలిసింది ఆ శవయాత్ర తీసుకెళ్తున్నప్పుడు కూడా దానిపైన స్టోన్ పెల్టింగ్ చేయడం జరిగింది. అంటే ఇంతలా ఎందుకు ఇంతలా హిందువులన్నా RSS అన్నా దీని గురించి మాట్లాడే వాళ్ళన్నా కూడా ఎందుకు ఇలాంటి కోపాలు పెంచుకుంటున్నారు అనేసి మనం ఆలోచిస్తే, RSS కేవలం హిందువుల్ని సంఘటితం చేస్తుంది కానీ హిందువులను ఎక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు చేయండి అనేసి, లేకపోతే హిందువులను ఫలానా మతం పైన అటాక్ చేయండి అనేసి ఎక్కడ ఈ RSS అన్నది నేర్పట్లేదు. కావాలని కొంతమంది RSSలో ఇవన్నీ చేస్తున్నారు, RSS కావాలని ఇవన్నీ ప్రోత్సహిస్తుంది అనేసి తప్పుడు ప్రచారాలు చేసి ఇలా మైండ్ని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అనమాట. ముస్లింలకు సంబంధించిన, క్రిస్టియన్కి సంబంధించిన ఎవరైతే సెంటర్స్ నడుపుతుంటారో వాళ్ళందరూ ఇవన్నీ బ్రెయిన్ వాష్ చేస్తున్నారనమాట. సో మనం కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 1 year or 2 years కింద కర్ణాటకలో హిజాబ్ ఉదంతం అయితే మనందరికీ తెలిసిందే. అంటే హిజాబ్ వేసుకొని వచ్చారు అనేసి కాలేజ్లో అనుమతించలేదు అక్కడి ప్రిన్సిపల్. సో దానికి సపోర్ట్గా మేము కాషాయ వస్త్రాలు వేసుకొని వస్తాము, కండువాలు వేసుకొని వస్తాము అంటే ఆ పిల్లలందరినీ కూడా వీళ్ళ RSS ఏజెంట్లు అనే కార్నర్ చేయడం జరిగింది. వాళ్ళపైన కూడా స్టోన్ పెల్టింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత హిందుత్వ సంస్థలు కూడా రంగంలో దిగినాయి. ఇక తూతూమయ అనేది అక్కడ కామనే, అక్కడ జరిగింది అదంతా. కాకపోతే హిజాబ్ గొడవ ఎవరైతే తీసుకొని వచ్చిందో ఆ అమ్మాయి ఇప్పుడు అబ్రాడ్లో అంటే ఈ గల్ఫ్ కంట్రీస్లో తను సేఫ్గా ఉందన్నమాట. తనకు లావిష్ బిల్డింగ్ అండ్ ఫ్లాట్ ఇవన్నీ ఆ అమ్మాయికి వచ్చేసాయి. ఆ అమ్మాయి అక్కడ చాలా లావిష్గా ఉంది. అండ్ ఏదైతే కేసు నడుస్తుందో కోర్టులో, ఆ కేసుకి అటెండ్ అవ్వడానికి కూడా ఆ అమ్మాయి రావట్లేదు అన్నమాట. హిజాబ్కి సంబంధించిన కర్ణాటక హిజాబ్ అనేసి మీరు కొడితే ఒక అమ్మాయి ఫోటో వస్తుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఇండియాలో లేదు. ఆ అమ్మాయి ఇప్పుడు బయట దేశంలో ఉంటూ తన లైఫ్ని ఎంతో లావిష్గా ఎంజాయ్ చేసుకుంటుంది అక్కడ. కానీ మన వాళ్ళు ఇక్కడ ఏమైపోతున్నారు, స్టోన్ పెల్టింగ్స్, హిందూయిజం గురించి మాట్లాడినా వాళ్ళ స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సో వాళ్ళపైన స్టోన్ పెల్టింగ్స్, వాళ్ళకి ఇలాంటి కత్తిపోట్లు, ఇలాంటి డెత్ థ్రెట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. సో ఇది సోషల్ మీడియాలో ఏదైతే బిల్డ్ చేస్తున్నారో RSSకి వ్యతిరేకంగా, హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైతే నేరేటివ్ బిల్డ్ చేస్తున్నారో దాని తాలూకు ఒక చిన్న వీడియో. ఇది మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. నిజంగా ఇందులో మీకు నిజంగా నేను మాట్లాడుతుంది నిజమే అనిపిస్తుంది. ఇండియాలో ఇలాంటివి జరుగుతున్నాయి. ఇండియాలోనే అంటే మన సొంత దేశంలో మనం హిందుత్వ గురించి, లేకపోతే హిందూ దేశం గురించి, లేకపోతే అఖండ భారత్ గురించి, హిందూ దేవాలయాల గురించి, హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే అటాక్స్ అన్నవి పెరిగిపోయాయి. పొలిటీషియన్స్ కూడా సపోర్ట్ చేయడానికి రావట్లేదు అనేసి మీరు ఏకీభవిస్తే కామెంట్లో మీ యొక్క సమాచారాన్ని తెలపండి. అండ్ అలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినా కూడా మాకు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.